హాయ్ పిల్లలు, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చేసా. మరి స్టార్ట్ చేసేసుకుందామా? చలో. చాలా దూరదేశంలో ఒక పెద్ద భవనం ఉంది పిల్లలు. ఆ భవనంలో చాలా ధనవంతుడు, అంటే ధనవంతుడు అంటే చాలా డబ్బు ఉన్న వ్యక్తి నివసిస్తున్నాడు అనమాట. అతడు చాలా ఘనత కలిగిన వ్యక్తి, అంటే చాలా పేరుంది ఆయనకి పేరు. అతడు చాలా ఘనత కలిగిన వ్యక్తి. ఇంకా అతను ఒక మిలిటరీ కమాండర్, అతను ఒక మిలిటరీ కమాండర్, ఓకేనా? ఆయన ఎవరో తెలుసా? ఆయన, ఆయన పేరేంటో తెలుసా? చెప్పమంటారా? ఆయన పేరు నయమాను. ఆయన నయమాను, ఓకేనా? ఆ నయమాను అనే వ్యక్తి, ఆయన ఆ, ఆ వ్యక్తికి చాలా ఇన్ని ఉన్నాయి కదా. అతను సైనికులకు అధిపతి, అంటే మిలిటరీ కమాండర్. ఇంకా, ఆ, అతనికి చాలా ఘనత ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. అయినా కానీ ఆయనకి సంతోషం లేదు పిల్లలు. ఎందుకు చెప్పాలా? ఎందుకంటే అతడు ఒక కుష్ఠరోగి, అంటే అతడికి చాలా కుష్టి, అంటే అతడు కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. అతని ముఖం మీద, చేతుల మీద, కాళ్ళ మీద అన్ని కురుపులతో నిండిపోయాయన్నమాట. ఇంకా ఆ కుష్టి రోగాన్ని ఎవరు బాగు చేయలేకపోతున్నారు. చాలా తెలివైన డాక్టర్స్ కూడా అసలు బాగు చేయలేకపోతున్నారు. ఇంకా, ఇంకా చివరికి అతడు చచ్చిపోవాల్సి ఉంటుంది, మరి చనిపోవాల్సి ఉంటుంది. ఇంకా, ఇంకా కుష్టి రోగం రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఇంకా భయం అవుతుంది కదా, ఇంకా పెరిగిపోతూ ఉంది. అయితే వాళ్ళ ఇంట్లో ఎవరున్నారు తెలుసా? ఒక చిన్నది, అంటే ఒక పని పిల్ల, అంటే నయమాను వాళ్ళ ఇంట్లో పని పిల్ల అన్నమాట. ఆమె ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? ఇస్రాయల్ దేశం నుంచి వచ్చింది. ఎలా అంటే నయమాను సైనికులు ఇస్రాయేల్ దేశానికి వెళ్ళి దోచుకుంటున్నారనమాట. నయమాను సైనికులు వెళ్ళి ఇస్రాయల్ దేశానికి దోచుకుంటున్నారు. దోచుకునేటప్పుడు ఆ పాప కనిపించింది అనమాట. ఆ పాప కనిపించగానే ఆ పాపను కూడా తీసుకొని వచ్చేసారు ఇక్కడికి. ఇంకా మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి తీసుకొని తీసుకొని వెళ్ళడానికి ఇంకా ఇ- ఇవ్వలేదు. ఇంకా నయమాను వాళ్ళ ఇంట్లో పని పని పిల్లగా పెట్టేశారనమాట. అయితే ఈ పని పిల్ల రోజు నయమాను వాళ్ళ భార్యకి చిన్న చిన్న పనులు చేసి పెడుతూ ఉండేదన్నమాట. అయితే ఈ చిన్నపిల్ల తన యజమాను తన యజమానుడు అంటే నయమాను నయమాను కుష్టి రోగంతో బాధపడుతున్నాడని గమి గమనించింది, అంటే చూసింది. నా నా యజమానుడు కుష్టి రోగంతో బాధపడుతున్నాడని చూసి తన యజమానురాలంటే నయ నయమాను వాళ్ళ భార్య ఉంటుంది కదా, ఆమెకి వెళ్ళి ఇలా చెప్పాను, నా దేశంలో ఒక ప్రవక్త ఉన్నారు, ఆ ప్రవక్త పేరు ఎలీషా. ఈ ఎలీషా చాలా అంటే ఈ ఎలీషా స్వస్థపరుస్తాడు. ఈయన ఎవరంటే దేవుని సేవకుడు, అంటే దేవు దేవుని పని చేసేవాడు, అంటే పాస్టర్ అన్నమాట, పాస్టర్. ఇలా నా యజమానుడు నా యజమానుడు నయమాను ఆయన దగ్గరికి వెళ్తే ఆరోగ్యం పొందవచ్చేమో, ఎందుకంటే దేవుడు ఈయన ద్వారా చాలా అద్భుత కార్యాలు చేశాడని చెప్పింది. ఈ యజమానురాలు అంటే నయమాను వాళ్ళ భార్య ఏం చెప్పిందంటే నయమానుకి ఇలా పాప ఇలా చెప్పింది అని చెప్పేసి యజ నయమానుకు చెప్పిందనమాట. అప్పుడు నయమాను ఓకే చూద్దామని చెప్పేసి తన సైన్యంతో రథములతో ఇంకా కానుకలు తీసుకొని వెళ్ళాడనమాట. అతను ఏమనుకున్నాడు తెలుసా, వెళ్ళేటప్పుడు ఏమనుకున్నాడనంటే, నేను ఇలా వెళ్ళంగానే, ఇలా ఎలీషా దగ్గరికి ఇట్లా వెళ్ళంగానే ఎలీషా నా ముందుకొచ్చి నమస్కరిస్తాడని చెప్పేసి అనుకున్నాడు అనమాట. ఇంకా చాలా దూరం కన్నా, ఇంకా ఇశ్రాయేలుకి వెళ్ళాలంటే చాలా దూరము, ఇంకా చాలా ప్రయాణాలు, ఇంకా ఇంకా చాలా కష్టం అవుతుంది కదా. ఇంకా అలానే చివరికి చే చేరుకున్నారనమాట. ఇంకా ఎలీషా దగ్గరికి చేరుకున్నారన్నమాట. ఇంకా ఇస్రాయేల్ దగ్గరికి చేరుకున్నాగానే ఇంకా ఇంకా నయమాన్ ఏమనుకున్నాడు, ఎలీషా వస్తాడు నాకు నమస్కరిస్తాడని అనుకున్నాడు కదా, కానీ అలా అవ్వలేదన్నమాట. ఎలీషా ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా తన యజమాను యజమాను యజమానుడు కాదు సైనికుడు ఉంటాడు కదా, అతని సైనికుడు పంపించాడు, గెహాజు, ఆయన పేరు గెహాజు. అయితే ఈ గెహాజును పంపించగానే పంపించగానే అప్పుడు ఇంకా నయమానుకు కోపం వచ్చేసింది అనమాట. కోపం వచ్చేసి అప్పుడు గెహాజు వచ్చి ఏం చెప్పాడనంటే నయమానుకి, ఎలీషా ఇలా చెప్తున్నాడు, యోర్దాను నది ఉంది కదా, ఈ యోర్దాను నదిలో ఏడు సార్లు మునగమని చెప్పాడని చెప్పేసి చెప్తుందనమాట. అలా చెప్పగానే ఇంకా నయమాను కోపం వచ్చేసి, మా ఊర్లో లేవా, మీ ఊర్లోనే ఉన్నాయా, ఈ ఊర్లో ఈ నదిలో ఈ నదిలో మునుగుతేనే మాకు స్వస్థత వస్తుంది అని చెప్పేసి కోపంతో ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాము, ఇంకా అక్కడికి వెళ్ళిపోదామని చెప్పేసి మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి మళ్ళీ రిటర్న్ అవుతున్నారన్నమాట. రిటర్న్ అవుతుంటే నయమాను వాళ్ళ సైనికులు ఉంటారు కదా, ఆ సైనికులు అన్నారు నయమానుతో, ఒకసారి చూడు నయమాను, ఒకసారి నీకు స్వస్థత అయితే స్వస్థత అవ్వచ్చు కదా, ఒకసారి చూడు అని అన్నారు. అప్పుడు సరే అని చెప్పేసి ఇక యోర్దాను నదిలోకి వెళ్ళి ఏడు సార్లు మునిగాడనమాట. ఒకసారి మునిగితే ఏం కాలే, రెండు సార్లు మునిగితే ఏం కాలే, అలా సిక్స్ టైమ్స్ మునిగి సెవెంత్ టైం మునిగి లేచే వరకు చంటి పిల్లల చర్మం వచ్చేసింది పిల్లలు, అంటే స్మూత్ స్కిన్ వచ్చేసింది అనమాట. ఇంకా నయమానుకు చాలా హ్యాపీ అయ్యి ఇంకా ఏం చేశాడంటే, ఆ ఎలీషాకి కానుకలు ఇవ్వడానికి, అంటే కానుకలు, ధన్యవాదాలు, ఇలా గిఫ్ట్ ఇవ్వడానికి తీసు వెళ్ళాడనమాట. వెళ్తే అప్పుడు ఎలీషా నాకు కానుకలు ఏమొద్దు అని చెప్పాడు. అప్పుడు నయమాను ఇతనే నిజమైన దేవుడు అని చెప్పేసి, ఈయన ఈయనే నిజమైన దేవుడు, ఇప్పటి నుంచి నేను ఈ దేవుని నమ్ముకుంటానని చెప్పేసి నమ్ముకున్నాడు. బైబిల్లో కూడా ఇలానే ఉంది ఇలానే ఉంది. మనకు కీడు చేసే వాళ్ళకి మనం మేలు చేయాలి. అంటే దేవుడు యేసయ్య ప్రతి ఒక్కరికి మేలు చేశాడు, ఎవ్వరికి కీడు చేయలేదు కదా నాన్న. అలాగే ఏస ఏసయ్యలాగా ఆ చిన్నది పాపం సైనికులు, ఆ నయమాను వాళ్ళ సైనికులు ఇస్రాయల్ దేశంలో వెళ్ళినప్పుడు అప్పుడు ఆమె ఆమె అనుకోలేదు నా యజమానికి ఇది కరెక్ట్ శిక్ష అని అనుకోలేదు కదా. తన యజమానుని చూసి జాలి పడింది, మేలు కో మేలు చేయాలని కోరింది. అలాగే మనం కూడా మన మనకి ఎవరైనా కీడు చేస్తే వాళ్ళకి మేలు చేయ వాళ్ళకి మేలు మేలు కావాలని మన మనం కోరాలి. ఓకేనా? మనం ఒక చిన్న సాంగ్ నేర్చుకుందాం. नामान एलीशा बात मान कर, डुबकी लगाए ए बाबा डुबकी लगाए। नामान एलीशा बात मान कर, डुबकी लगाए ए बाबा डुबकी लगाए। डुबकी लगाए ए बाबा डुबकी लगाए, डुबकी लगाए ए बाबा डुबकी लगाए, डुबकी लगाए ए बाबा डुबकी लगाए, डुबकी लगाए ए बाबा डुबकी लगाए। ఇప్పుడు తెలుగులో. నయమాను ఎలీషా మాట వినను, వింటూనే యొర్దానులో మునిగిలిచాడు. నయమాను ఎలీషా మాట వినేను, వింటూనే యొర్దానులో మునిగిలిచాడు. మునిగిలిచాడు బుడబుడ మునిగిలిచాడు, మునిగిలిచాడు బుడబుడ మునిగిలిచాడు, మునిగిలిచాడు బుడబుడ మునిగిలిచాడు, మునిగిలిచాడు బుడబుడ మునిగిలిచాడు. ఒకటి కాదు రెండు కాదు మూడు నాలుగు ఐదు ఆరు కాదమ్మా ఏడు సారులు. ఒకటి కాదు రెండు కాదు మూడు నాలుగు ఐదు ఆరు కాదమ్మా ఏడు సారులు. మునిగిలిచాడు బుడబుడ మునిగిలిచాడు, మునిగిలిచాడు బుడబుడ మునిగిలిచాడు, మునిగిలిచాడు బుడబుడ మునిగిలిచాడు, మునిగిలిచాడు బుడబుడ మునిగిలిచాడు. Thank you.